Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. కొంతమందికి ఈ పని చేయాలి ఆ పని చేయాలని ప్రత్యేకంగా నిర్దేశించాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా సమాజ సేవ గురించి, సామాజిక అభివృద్ధి గురించి ఆకాంక్షిస్తూ ఉంటారు. సో అలాంటి వారిలో కీలకమైనటువంటి పేరు, తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటికీ వినిపించేటువంటి పేరు pawan kalyan. ఆయన హోదాల గురించి కానీ ఆయన స్టార్డమ్ గురించి కానీ మాట్లాడకుండా కేవలం ఆయన వ్యక్తిత్వం గురించి మాత్రమే మాట్లాడితే ఇప్పుడు ఆయనకు వస్తున్నటువంటి రాబడి సినిమాల నుంచి వస్తుంది కావచ్చు, రాజకీయంగా ఇప్పుడు ఉన్నటువంటి పదవి నుంచి వస్తున్నది కావచ్చు, ఇది కూడా సమాజ శ్రేయస్సుకే ఉపయోగించాలి అనేటువంటి సంకల్పాన్ని pawan kalyan అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా అమలు చేయాలనుకుంటున్నారు, ఆయన ఇచ్చేటువంటి ప్రతి విరాళం వెనుక ఆయన కష్టం ఏ విధంగా ఉంటుంది, ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
pawan kalyan గారు మామూలుగా ఏ పదవిలోకి వచ్చినా కానీ ఎవరైనా కానీ అట్లీస్ట్ జీతమైనా సంపాదించుకుంటామని అనుకుంటారు.
అనుకుంటా
ఇప్పుడు ఆయన సినిమాల నుంచి వచ్చిన దాన్ని విరాళాల రూపంలో కానీ రకరకాలుగా రాజకీయ కౌలు రైతుల భరోసా దగ్గర నుంచి కూడా కోట్ల రూపాయలు ఇస్తూనే వచ్చారు. ఏ విపత్తు వచ్చినా కానీ ముందు నిలబడి ఆయనే ఇస్తూ ఉంటారు. సో నిన్నగాక మొన్న కూడా మనం చూసాం, వీర జవాన్ల కుటుంబానికి వెళ్ళి ప్రభుత్వ పక్షాన చేసిన ప్రకటన ఒక ఎత్తు అయితే వ్యక్తిగతంగా మళ్ళీ ఆయన కూడా ఇస్తానని చెప్పని చెప్పారు. ఇప్పుడు ఫైనల్గా పరాకాష్ట, ఇంకా దీనికి ఇంకెంతకంటే ఇంకా దీన్ని ఏం అనలేం.
ఏం ఉంచుకోకుండా
అదే ఏ ఇప్పుడు వచ్చే జీతం కూడా దాన్ని ఒక ఎంపిక చేసి కొంతమంది విద్యార్థులకి ఒక ఊతం కావాలి వాళ్ళ బతుకుకి భవిష్యత్తుకి అని చెప్పని దాన్ని కూడా పంపిణీ చేయమని చెప్పని ఆదేశాలు జారీ చేశారు. ఏంటి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆయన?
కరెక్టే సార్. మనం నిజంగా చూసుకుంటే నేను ఒక విశ్లేషకుడిగా అనేక మంది రాజకీయ నాయకుల్ని మీరైనా నేనైనా చూస్తూ ఉంటాం. తనకు కూడా తన బిడ్డలు కూడా డిపాజిట్లు కూడా కరిగించేసి ముప్పై నాలుగు కోట్లు కౌలు రైతులకు ఇచ్చాడు. ఎక్కడ ఎమ్మెల్యే కాల, కార్పొరేటర్ కూడా గెలవడు.
అప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు ఆయన.
పావలా కళ్యాణ్ అన్నారు, వ్యక్తిగతంగా విమర్శించారు, ఎక్కడా తొనకల బెనకల. మాట ఏమో కరుకుగా ఉంటుంది కానీ మనసు మాత్రం వెన్నపూస. ఆయన నిజంగా ఈ వారం చూసుకుంటే మనసున్న మహారాజుగా మనం చెప్పుకోవాలా. దేశంలో మీరు ఉభయ తెలుగు రాష్ట్రాలే కాదు, మోస్ట్ పాపులర్ లీడర్, హానెస్టీ లీడర్గా pawan kalyan గారు ఈరోజు మనం చూస్తున్నాం.
అవును
ఈ వారం రోజుల్లో చూసుకుంటే మీరు అన్నట్టు సోమిశెట్టి మధుసూదన్, పహల్గాంలో చనిపోయిన కావలికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కుటుంబానికి ఆయన యాక్టివ్ జనసేన లీడర్, ఎక్కడో బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటా యాక్టివ్ జనసేన లీడర్గా ఉన్నాడు.
ఓ
అదొకటి ఎత్తు అయితే దేశంలో ఉగ్రవాదుల దాడిలో చనిపోయాడని చెప్పి వాళ్ళ కుటుంబాల ఆసరాగా ఉండి వాళ్ళ వారికి ఒక హామీ ఇచ్చి ప్రభుత్వం ఎంత సహాయం చేసినా యాభై లక్షలు నేను సొంతంగా ఇస్తాను ఇచ్చారు కూడా.
ఆయన వ్యక్తిగతంగా ఇస్తారు.
ఇకపోతే మురళీ నాయక్ అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి కూడా పాతిక లక్షలు ఇచ్చారు భరోసా. అంటే ఈయనే కాకుండా ప్రభుత్వం తరపున ఎవరైతే ఆర్మీలో ఉన్న వాళ్ళకు కూడా పన్ను లేకుండా వాళ్ళ కుటుంబాలకి ఆస్తి పన్ను లేకుండా చేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో ఒప్పించారు. ఇవన్నీ ఒక ఎత్తు ఈ వారంలో చూసుకుంటే. ఈ వారంలో ఇంకొకటి ఏంటంటే పరిస్థితి, తనకొచ్చే జీతంలో కూడా రెండు లక్షల పదివేలు అనాథ పిల్లలకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళని పెంచే వాళ్ళకి నెల నెల ఐదు వేలు లెక్కన ఇవ్వాలని చెప్పి ఆదేశించి ఐడెంటిఫై చేయమని పిఠాపురంలోనే తను ప్రారంభించాడు.
తన నియోజకవర్గం.
తన నియోజకవర్గంలోనే కలెక్టర్ గారు వచ్చారు, కృష్ణతేజ వచ్చారు, వీళ్ళందరూ వచ్చి నేను ఇక్కడ ఉన్నా, నేను ఏ పనిలో ఉన్నా కానీ ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా నాకు వచ్చిన జీతాన్ని
సో ఈయన జీతాన్ని వాళ్ళందరికీ బట్వాడా చేస్తారు.
చేసేస్తున్నారు. గతంలో ఏ నాయకుడైనా మనం చూసాం సార్, కేశవ్ గారు నాకంటే ఎక్కువ మీకు అనుభవం ఉంది. ఏ నాయకుడైనా తను ఉన్నది కూడా తన బిడ్డలు కూడా చూసుకోకుండా సినిమాలు తీస్తే వెయ్యి కోట్లు సార్, వెయ్యి కోట్లు ఒక్కో సినిమాకు వంద కోట్లు ఇచ్చే పరిస్థితి నుంచి సినిమాలు వద్దనుకున్నాడు, ప్రజలకే సేవ చేయాలనుకున్నాడు, ప్రజల్లో వచ్చాడు.
అవును అవును అవును
ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా మోదీ గారి సరసన ఈరోజు కూర్చున్నాడంటే ఇంత ఆనెస్ట్ లీడర్ ఎవరు కనపడుతున్నాడు?
అవును
కట్ చేస్తే సరే ప్రభుత్వం వచ్చింది ఈ పది మాసాల్లో ఇక దాన ధర్మాలు ఆపేస్తాడు, ప్రభుత్వం తరపున చేయొచ్చు అనుకున్నాం.
అవును
కట్ నా బురమేడు పొంగిన తర్వాత నాలుగు వందల గ్రామాలకి నాలుగు వందల లక్షలు, నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చాడు.
అవును నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు.
ఇది ఇది అయిందనుకుంటే ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రికి అటు తెలంగాణ ఇక్కడ ఆంధ్రాకి కోటి కోటి ఇచ్చాడు, అంటే ఆరు కోట్లు అక్కడే అయిపోయింది.
అవును
ఇకపోతే మైసూరు వారిపల్లిలో ప్లే గ్రౌండ్ లేదనుకుంటే యాభై లక్షలు ఇచ్చాడు. చివరికి ఆయన ఇంటి పేరు ల్యాండ్ కొని ఇచ్చాడు.
ఆయన కొని కొని ల్యాండ్ కొని స్కూల్కి
ఇక్కడ తన ఇంటి పేరున్న కొణిదెల గ్రామానికి ముప్పై ఐదు లక్షలు ఇచ్చాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక ముసలామెకి పాప తొంభై ఆరు సంవత్సరాలు వయసు, ఆమెతో పాటు గెలవాలని కోరుకుందని ఆమెకు ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఆమెతో పాటు భోజనం చేయటం అంటే మనం కర్ణుడిని పురాణాలలో మహాభారత రామాయణంలో కర్ణుడి గొప్పతనం గురించి తెలుసుకుంటుంటాం.
pawan kalyan గారు గెలవాలి అని చెప్పని ఆమె ముడుపు కట్టి. అవును అవును
మనకి అభినవ కర్ణుడికి ఈయన కనపడుతున్నాడు. ఎక్కడ కూడా ఏంటంటే చేతికి ఎముక లేదంటారు.
చేతికి ఎముక లేదంటారు కదా, అలా అలా.
తన బిడ్డలేంటి, తన ఏంటి కథ అనేది ఒకవైపు చూసుకోకుండా తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి తన రాజకీయాలు మారాలి, ఈ దేశంలో సుస్థిరమైన ప్రభుత్వంలో ఒకవైపు మోదీ గారికి సపోర్ట్గా, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు బాసటగా,
అన్ని అన్ని అన్నిటికంటే మించి ఎన్టీఆర్ ట్రస్ట్ కార్యక్రమానికి వెళ్ళి ఎన్టీఆర్ ట్రస్ట్ కూడా విరాళం ఇచ్చారు.
అది తలసేమియా బాధితులకి అక్కడ ఒక యాభై లక్షలు ఇచ్చినట్టున్నారు.
తలసీమ బాధిక బాధ అవును అవును యాభై ఇచ్చారు.
ఇంకా ఇక ఏ విధంగా చూసుకోవాలా అంటే రాజకీయ నాయకులు కూడా నేర్చుకోవాలి సార్. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరూ కూడా పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెడితే అయిన వాళ్ళే.
అవును
ఈ అయిన వాళ్ళ తర్వాత డబ్బు మీదే శ్రద్ధ పెట్టకుండా తనకున్న జీతంలో కావచ్చు, తనకున్న ఆదాయంలో కావచ్చు, కొంత సమాజంలో నీ నియోజకవర్గాల ప్రజల్లో pawan kalyan గారి లాగా ఇలా ఇవ్వగలిగితే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రం అవటంలో ఎటువంటి అతిశయోక్తి ఉండదు కదండి.
అవును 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 అవును
కాబట్టి నేటి తరం రాజకీయ నాయకులు ఎక్కడ గెలవాలన్నది కాదు సార్, దశాబ్దం పైన పోరాడాడు, తెగుతో పోరాడాడు, మాట కరుకు నేను చెప్పినట్టు, కానీ మనసు మాత్రం వెన్న.
అవును
ఎక్కడ ఏ ఆపద వచ్చినా నేనున్నాననే భరోసా. సైనిక నిధి కూడా రెండుసార్లు రెండు కోట్లు ఇచ్చాడు సార్.
రెండు కోట్లు ఇచ్చారు.
సరే ఎన్ని పరిణామాలు చూస్తుంటే ఈయన దాన ధర్మాల్లో వంద కోట్లు పైన ఇచ్చినట్టున్నాడు. ఇక ఏం మిగిల్చుకుంటాడు? తన బిడ్డల భవిష్యత్తు, నలుగురు బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డల భవిష్యత్తు డిపాజిట్లు కూడా తీసేసి పార్టీ ఆఫీస్ కట్టాడు. కౌలు రైతులకు ముప్పై నాలుగు కోట్లు ఇచ్చాడు. ఎక్కడున్నా నేనున్నానన్న భరోసా ఇవ్వటం అనేది అంటే to do something our society sir. పుట్టుక మరణం మధ్య కేశవ్ గారు మనం ఏం సాధించామనేది ముఖ్యం. ఈయన ఏంటంటే చరిత్రలు నిలిచిపోయే విధంగా నేను నా కుటుంబమే కాకుండా ఈ ఈ ఈ రాష్ట్ర ప్రజలు నా ప్రజలు, ఈ దేశ ప్రజలు నా ప్రజలు అనే ఆ భావనతో చేస్తున్నాడు కాబట్టి ఈరోజు అందరి చేత కీర్తించబడుతున్నాడు.
ఇంకోటి అసలు ఆయనకి ఆదాయ మార్గాలండి. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన నాయకులు అందరూ కూడా ఏదో బిజినెస్లో ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నారు. ఆదాయం అంటే నాకు సినిమా తప్పితే వేరే లేదు.
ఏ లేదు లేదు
ఇప్పుడు ఆ సినిమాలను కూడా వీలైనంత వేగంగా కంప్లీట్ చేయాలి. ఆ మూడు కంప్లీట్ చేయాలి. బహుశా ఈ మూడు కంప్లీట్ అయితే ఇంకో రెండో మూడో ఒప్పుకుంటారేమో అని ఈ సంవత్సరంలో అయిపోతే కనుక.
ఒప్పుకో ఒప్పుకోవచ్చు.
ఏంటి ఆదాయ మార్గం ఏంటి?
ఆదాయ మార్గాలు సినిమాలే సార్. ఆ రోజుల్లో సినిమాలు తీసినప్పుడు ల్యాండ్స్ మీద పెట్టుకున్నాడు ఆయన, ఫామ్ హౌస్లు ల్యాండ్స్ మీద పెట్టు ఆ ల్యాండ్స్ కూడా అమ్మి ఒక్కోటి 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 ఇట్లా సేవ చేసుకుంటాడు. ఒకవైపు పార్టీ నడిపించుకున్నాడు. కొంతమంది అయితే పార్టీ ఫండ్ ఇస్తామని చెప్పి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు రిటర్న్ ఇచ్చేసాడు సార్. ఏ రాజకీయ పార్టీ అన్నా ఇచ్చిన అంటే వాళ్ళు ఏంది, ఏదో ఒక టైంలో నాకు ఎమ్మెల్యే కావాలో ఎంపీ కావాలో అని అడుగుతారు, ఏ కోరిక ఉంటుంది.
ఏదో కోరిక ఉంటుంది కదా వాళ్ళకు కూడా.
ఇలా కోరికలు అయ్యేదానికి ఉన్న డబ్బులు మొత్తం కూడా పార్టీ ఫండ్కి ఇలా ఆ ఆలోచనతో ఇచ్చిన వాళ్ళందరూ కూడా రిటర్న్ పంపాడు.
ఓకే,
అలా ఎందుకంటే తప్పకుండా ఏదో ఒకటి చేయాలి కదా అప్లికేషను.
అవును అవును అవును
ఇప్పుడు zero base politics, zero budget politics అంటున్నారు.
అవును.
ఈ పరిస్థితికి రావాలి అంటే మనం మారాలనే ఉదే ఉద్దేశంతో మన ఆయనకున్నదే
సో రాజకీయాల సంపాదన కోసం కాదు, సమాజం కోసం అనే సందేశం ఇస్తున్నారు.
అంతే, సమాజం కోసం అనేది ఆయన్ని స్ఫూర్తిగా నేటి తరం తీసుకోవాలి. రాజకీయ నాయకులు, పార్టీలు ఎవరైనా కావచ్చు, సమాజానికి సేవ చేయాలన్న తపన ఉంటే ఇట్లాంటి pawan kalyan గారు పుడతారు. యుగానికి ఒక్కడు లాగా ఆయన సేవా కార్యక్రమాలు ఉన్నాయి. ఆయన నిండు నూరేళ్ళు మన సుమన్ టీవీ సాక్షిగా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మనం కోరుకోవాలి. అటువంటి రాజకీయ నాయకులు ఈనాటి తరం కూడా నేర్చుకోవాలి అతను చూసి అనేది మనం చెప్పచ్చు.
Right right thank you Chandu Srinivas గారు. ఇది pawan kalyan గారు అనుసరిస్తున్నటువంటి రాజకీయ విధానం. అంటే జనరల్గా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరూ అనుసరించినటువంటి పద్ధతి పంద ప్రభుత్వం చేతిలో ఉంటే కనుక ప్రజాధనాన్ని ఇష్టానుసారం ఉపయోగించేటువంటి నాయకులను ఇప్పటివరకు మనం చూసాం. అయితే తనదైనటువంటి వ్యక్తిగతమైన ఆదాయం నుంచి కొంత డబ్బుని ఇప్పటికి కూడా ఈ పది నెలల్లో దాదాపుగా ఒక ఇరవై కోట్ల రూపాయల లెక్క కనిపిస్తుంది. ఇంకా చూస్తే కనుక ఈ మధ్య కాలంలో ఆయన చేసినటువంటి ఒక వంద కోట్ల దాకా రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రజాసేవని, రాజకీయాన్ని రెండింటినీ మేళవించి చూసేటువంటి క్రమంలో pawan kalyan లాంటి రాజకీయ నాయకులు చాలా అరుదుగా వస్తారు. భవిష్యత్ తరాలు కనుక ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ఖచ్చితంగా క్లీన్ పాలిటిక్స్ సాకారం అయ్యేటువంటి అంశమే అనేది చంద్ర శ్రీనివాస్ గారు చేస్తున్న విశ్లేషణ. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.